Hi friends, welcome to Jagan car drive. ఈ రోజు అయితే మన ఫ్రెండ్ ట్రాక్టర్ బేరింగ్ అయితే ట్రాలీ ఎలా పడిపోయిందో చూడండి. ఎవరైనా ట్రాలీ వర్క్ చేసేటప్పుడు బేరింగ్లు చెక్ చేసి చేసుకోండి అబ్బా, బేరింగ్లు కానీ. ఎందుకంటే లోడింగ్ చేసే టైంలో లోడింగ్ కరెక్ట్ అన్లోడింగ్ చేసే ప్లేస్ లో కరెక్ట్ స్పేస్ కరెక్ట్ ఉండదు కాబట్టి ట్రాలీ అనేది అటు ఇటు అటు ఇటు అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ట్రాలీ చెక్ చేసుకోవాలి. ఇగో ఇలా జరిగిన తర్వాత ఏం చేయలేము. అదే రోడ్ మీద పడిపోయింది అనుకో, అది ఎక్సెల్ అయితే ఎరిగేది కదా. చూడండి ఎంత ఇది ఉందో. మనోడైతే మన ఈ బండి డ్రైవర్ అయితే చాలా నెగ్లెక్ట్ చేస్తాడు. వాడు హీరో, కానీ ఎలా జరుగుతుంది చూస్తున్నారు కదా ఎంత ఇదైందో. వద్దురా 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 అనంగా స్పీడ్ వస్తారు రోడ్ల పైన.
ఎవర్రా ఇడు ఇట్లయిట్లయిందిరా ఇది?
స్పీడ్ వచ్చి ఆయన ట్రాలీలు పల్టీ చేసుకోవడం, ఇది చేసుకోవడం, అది చేసుకోవడం అలాంటివి జరుగుతూనే ఉంటాయి.
ఏంద్రా ఇది?
చూడండి ఇప్పుడు ఏం జరిగిందో. వాడికి ఎంత చెప్పినా అర్థం కాదు. ఓకేనా? మనకు ఈ మన లోడింగ్ ఇది వచ్చేసి నాలుగు వేల ట్రిప్పులు ఇక్కడికి రైస్ మిల్. ఎక్కువ ఎక్కడొక జేసీబీ అక్కడొక జేసీబీ ఉంటుంది కాబట్టి ఈజీ ప్రాసెస్. చూడండి మన ట్రాలీ, మన ట్రాలీ అయితే చూస్తున్నారు కదా.
ఆ లివర్ కిందికి తీసేవా, లివర్ లివర్.
ఒక విచిత్రం ఏంటంటే రైట్ సైడ్ ట్రాలీ టైర్ వచ్చేసి నౌసో బీస్, ఇక్కడ వచ్చేసి అదర్ బీస్. ఎందుకంటే అట్లా అదర్ బీస్ వేస్తా అనుకున్నా కానీ ఈ లోడింగ్ అయిన తర్వాత వేద్దాం వేద్దాం అనుకుని అయితే మొన్న ఇక్కడ సైడ్ కు నౌసో బీస్ ఉండే. ఆ, ఏమైందంటే అది టైర్ పలిగింది. పగిలి ఆయన ఇది చేసేసరికి పంక్చర్ కొట్టు కొట్టు దగ్గరికి వెళ్తే అక్కడ ఒక టైర్ ఉన్నది ఇక్కడ సైడ్ అదర్ పీస్ అయితే తీసుకుని వేసాను.
ఆగయ్యా పోనీ.
అక్కడ వేద్దామంటే వీలైతలేదు, ఇక్కడ టైర్స్ ఏం లేవు. మళ్ళీ కామారెడ్డి అన్నా నిజామాబాద్ అయినా వెళ్ళి తీసుకొద్దామని అనుకుంటున్నా. లోడింగ్ బిజీ ఉండట్లా మాత్రం తేవడానికి అయితే వీలవ్వట్లేదు. పోన్రా బాబు. చూస్తున్నారు కదా ట్రాలీ, మనం స్టోన్స్ గుంజి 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 ట్రాలీస్ ఎట్లా అయిపోతున్నాయి చూస్తున్నారా? మరీ ఘోరంగా పరిస్థితి అయితే. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అబ్బా. ఇప్పటికి మన ట్రాలీ ఇందులో పల్టీ అవ్వడం three times three times four times దిగబడడం లేకుంటే పల్టీ అవ్వడం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
జట్కి జట్కా జట్కి. ఆ బస్ బస్.
మట్టి మాత్రం ట్రిప్పు ట్రిప్పు కల్లా మట్టి తీయడమే అబ్బా, ఏం లేదు. ట్రాలీలో ఎంత ఘోరంగా మట్టి ఉంటుందంటే అంత మట్టి ఇదైపోతుంది. అదైతే తీసి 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 ఇబ్బంది అయితే అవుతుంది. చూస్తున్నారుగా రెండు జేసీబీలు పద్నాలుగు ట్రాక్టర్స్. ఒక్కో ట్రాక్టర్ వచ్చేసి ముప్పై ముప్పై ట్రిప్పులు కొట్టడం జరుగుతుంది పర్ డే. కానీ లోడింగ్ అయితే మామూలుగా ఉంటలేదు, మరీ బీభత్సంగా ఉంటుంది లోడింగ్ అయితే. ఒక్క ట్రిప్పు లోడింగ్ తీసుకెళ్తే బండి కిర్రు కిర్రు అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా మన లెఫ్ట్ సైడ్, ఇప్పుడు ఇంతకు ముందు చెప్పాను కదా రైట్ సైడ్ టైర్ నౌసో బీస్ టైర్ పంక్చర్ అయింది.
ఈ రింగ్ అయితే వెడల్పు అవుతుంది అబ్బా. మన బండి ట్రాక్టర్స్ నడిపే వాళ్ళు జాగ్రత్తగా జర చూసుకోండి. మన బీహార్ వాళ్ళు అయితే ఇది అబ్జర్వ్ చేస్తారు, లోకల్ వాళ్ళు జర అబ్జర్వ్ చేయకపోవచ్చు. మన హెయిర్ కొట్టే టైంలో రింగు పైకి లేస్తుంది కదా, అప్పుడు కొన్ని రింగులు పైకి లేచేటి ఉంటాయి చూడు, ఇట్లాంటి నెగ్లెక్ట్ ఉదాహరణ. ఎందుకంటే ఇది పంక్చర్ అయినప్పుడల్లా నడిచి నడిచి ఇట్లా మన రోడ్డు పైన అంటే హెయిర్ తక్కువ ఉండడం వల్ల ఇట్లా జంపించుకుంటూ నడుస్తుంది కదా, ఈ రింగ్ వచ్చేసి వెడల్పు అవుతుంది, అంటే ఇట్లా సాగుతుంది. సాగినప్పుడు చూసుకోవాలి, మళ్ళీ మనం ఇప్పినప్పుడు గ్యాప్ ఎంత ఉంది కదా చూసుకొని తర్వాత ఇక్కడ చేయించుకో, అక్కడ వెల్డింగ్ షాప్ దగ్గర ఉంటే మినిమం ఒక ఇంచు మందం కట్ చేయాలి. కట్ చేసి తర్వాత దగ్గరికి వెల్డింగ్ కొట్టుకుంటే మనకు మళ్ళీ ఎప్పుడో కొత్తగా ఉండిపోతుంది. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే నడుస్తుంది కదా ఇది ఎందుకు ఇప్పుడు ఇప్పటి మనం ఫిట్ చేయు, ట్రాలీ వర్క్ అయితే అయిపోయిన తర్వాత వేసుకుందాం అన్నట్టు ఇది ఉంటది. జనాలు చేయకండి అబ్బా, ఎప్పుడైతే మనం టైర్ ఇప్పుతామో అప్పుడైతే కన్ఫర్మ్ చేయించుకోండి. ఎందుకంటే తర్వాత ఇబ్బంది అయ్యేది మనకే. ఎందుకంటే హెయిర్ కొట్టేటప్పుడు కానీ ఎగిరి ఎవరికైనా దెబ్బలు తాకినాయి అనుకో, అది ఎవరికి వస్తుంది? దెబ్బ తాకిన తర్వాత ట్రాక్టర్ ట్రాక్టర్ నడిపే వాళ్ళకి మాత్రం వస్తుంది, అంతే కదా. నేనేం చేయాలిరా బాబు, నీ బండి నువ్వు కట్టరా చేయించు, సంబంధం లేదన్నమాట మాట్లాడతారు. కాబట్టి ఒక ఐదు నిమిషాలు అది ఇప్పినప్పుడు తీసుకుని వెల్డింగ్ షాప్ దగ్గరలో ఉంటే వెల్డింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి ఇట్లా కట్ చేయించి వెల్డింగ్ అయితే కొట్టించండి. లేదంటే అది మనకే ప్రాబ్లం ఎప్పుడైనా. ఇలాంటి జర జాగ్రత్తగా చూసుకోండి అబ్బా. ఇప్పుడు చూడండి, వెల్డింగ్ కట్ చేసి వెల్డింగ్ కొట్టేస్తే మనకు సేఫ్టీ అయితే ఉంటుంది అది. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు చెప్పాలి. మనమైతే చాలా రోజు ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. మా డ్రైవర్స్ అయితే వీడియోస్ చూడడం చాలా తక్కువ, షార్ట్ వీడియోస్ అయితే చాలా ఎక్కువగా అవుతున్నాయి. ప్లీజ్ జర దయచేసి మన వీడియోస్ చూడండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి కొద్దిగా. నాకు కూడా వీడియోస్ ఎంత వ్యూస్ పోతే అంత నాకు మంచిగా అనిపిస్తుంది. చూస్తున్నారా, రింగ్ అలా కట్ చేసి దగ్గరికి వేసిన తర్వాత కొట్టేసినాం అనుకో, ఈజీగా మళ్ళీ ఎప్పుడో అయితే ఉంటుంది కదా, కొత్త రింగ్ టైప్ అయితే అవుతుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే, అన్న నడుస్తుంది ఏం కాదు పెట్టే అన్న, ఇప్పటి మనం మెల్లగా గాలి కొట్టానా, గాలి కొట్టిన తర్వాత మనం ఆ తర్వాత టైర్ ఫిట్ చేసినాక గాలి కూడా అప్పుడు లెవెల్ లేసినా దీనికి మెయిన్ కట్టలు కాకి ఉండిపోతా అన్న అది ఇది అంటుంటారబ్బా. అలాంటివి కాకుండా జర జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. కొంచెం వెల్డింగ్ కొట్టేసి కొద్దిగా గ్రైండింగ్ టైర్ సైడ్ పెట్టేసి గ్రైండింగ్ పెట్టేసి మంచిగా కొట్టున్నాం అనుకో, మనకే బెటర్ దెన్ మంచిగా ఉండిపోతుంది కదా. చూడండి, ఎప్పటి వల్ల మళ్ళీ రింగ్ ఎప్పుడు కూడా కొత్తగా ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఇలాంటి వెల్డింగ్ కొట్టేటప్పుడు కూడా జర జాగ్రత్తగా కొట్టాలబ్బా.
చూడండి పరిస్థితి ఎట్లయిందో. గాలి తక్కువ ఉన్నప్పుడే మనము టైర్స్ లో గాలి పెట్టుకోవాలి. చాలా మంది ఏం చేస్తున్నారు అంటే టైర్ మంచిగా ఉంది, గాలి తక్కువ ఉంది నడుస్తుంది కదా అంటాం. కానీ టైరు మనం కొట్టే కొట్టుడికి ఎంత హీట్ అవుతుందో తెలుసా, మరి ఘోరంగా అయితే హీట్ అవుతుంది. అందుకనే గాలి కొద్దిగా తక్కువ ఉన్నప్పుడే గాలి పెట్టుకుంటే మనకు కొద్దిగా బెటర్ then మంచిగా బాగుంటుంది అనుకుంటున్నా. అంతేనా కదా? ఒకసారి కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. లైక్ ఇవ్వట్లేదు, కామెంట్లు లేవు. ఆ కనీసం వీడియోస్ బాగాలేకున్నా మంచిగా లేదన్నా వీడియో జరా అని అట్లా కూడా బాగాలేకున్నా మంచిగా లేదని కూడా కామెంట్ చేయండి, అర్థమవుతుంది మనకు ఏ విధంగా తీయాలి ఏంటి అని. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు? వెల్డింగ్ అయితే అయిపోయింది, చూద్దాం. మీ వెల్డింగ్ చిన్న మిషన్ చూస్తున్నారు కదా, ఈ వెల్డింగ్ ఎట్లా ఉంటుందో చూద్దాం. మనోడైతే పర్ఫెక్ట్ వెల్డింగ్ లో మన రీఫర్ కూడా ఇంతకుముందు రెండు సార్లు రిపేర్ చేశాడు మనోడే. చూస్తున్నారుగా, వెల్డింగ్ కొట్టించిన తర్వాత మన ఇంకో పట్టి కూర్చుంటది, లాక్ లాక్ పట్టి, అది ఎక్కడైతే బార్డర్ మీద కూర్చుంటుందో అక్కడ గ్రైండింగ్ చేపియరు. ఇక ఆల్టరేషన్ గ్రైండింగ్ చేపిస్తే పట్టి అయితే మంచిగా ఉంటుంది, చేపించకపోతే ఇబ్బంది. చూస్తున్నారు కదా,
ये मुश्किल नहीं है ना, इतना ऊपर रहेगा।
చూస్తున్నారు కదా పట్టి కూర్చున్నది కదా ఆ ఇక్కడ. అందుకనే నేను వెల్డింగ్ కొట్టేయమన్నాను. కొట్టిస్తే కరెక్ట్ గా అలా కరెక్ట్ గా ఉంటది. ఎందుకంటే ఇంతకుముందు చూసినప్పుడు అయితే మరీ ఘోరంగా గ్యాప్ వచ్చిందబ్బా. గ్యాప్ చూసి నాకు కూడా భయం వేసింది. అయ్యో కొట్రా బాబా, हम नहीं बनाएगा, जाओ जाओ, इसका तुम्हारा टायर के लिए मैं मर जाऊंगा क्या అనమాట అన్ని అమ్మ. కానీ ఇప్పటిదాకా ఎన్ని రోజులే మనకు వాడు చెప్పేదాకా మనకు తెలియదు, ఎందుకంటే అది ఇప్పటిదాకా మనం ఫేస్ చేయలే కదా, కాబట్టి తెలియదు. ఇప్పుడు ఫేస్ చేసినాడు, ఇప్పుడు చెప్పిండు కాబట్టి మనకు అర్థమైంది. లేకుంటే మనం చాలా మంది ఏం చేస్తుంటారు అంటే రింగ్ పోయింది కొత్త వేసుకో, అది వేసుకో, ఇది చేసుకో అని వెల్డింగ్ కొట్టించుకురా బాబు అయిపోద్ది అని వాడు అన్నాడు. అది ఓకేనా? చూస్తున్నారు కదా, టైర్ నౌ సర్వీస్ కుక్ అయింది, మామూలుగా లేదు ఈ సంవత్సరం అయితే ట్రాలీ వర్క్. పంక్చర్ అవడు నడుపుడు, పంక్చర్ అవడు నడుపుడు, అదే ఉంది. కానీ మనం నెగ్లెక్ట్ ఏంటంటే హెయిర్ కొద్దిగా తగ్గినప్పుడు గాలి పెట్టుకుంటే టైర్స్ ఎంత డతా సపోర్ట్ చేస్తాయి అబ్బా. మనం గాలి పెట్టము, ఏం పెట్టము, మన విచ్చలు విడిగా మన ఇష్టం వచ్చిన రాజ్యం మనం అన్నట్టు చూసుకుంటూనే పోతాం, చేస్తూనే పోతాం. అదే ప్రాబ్లం. ఇంకేంటి విశేషాలు ఫ్రెండ్స్ చెప్పాలి. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వచ్చేసి ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కొంచెం కామెంట్ కూడా చేయండి అబ్బా. కామెంట్ చేస్తే అయితే మనకు అర్థం అవుతుంది. ఎవరు కూడా కామెంట్ చేయడం లేదు, వీడియో చూడడం లేదు, ఏంటో అన్ని కొన్ని వేస్ట్ వేస్ట్ వీడియోలతో అయితే పెడితే చాలా బాగా వస్తారు అబ్బా మనకు. కానీ ఇలాంటి వీడియోస్ చూడడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఫీల్ అవుతారు, ఎందుకో ఏమో.
కానీ సపోజ్ ఇది ఒక్కటే అని కాదు, ఈ టైర్స్ ఇట్లాంటి లారీకి కానీ లారీ టైర్స్ కానీ అవిట్లో కూడా పనిచేస్తాయి కదా అబ్బా. ఇవి చూస్తే ఏంటిది అనేది లారీలకు కూడా సేమ్ ఉంటది కదా, లారీస్ కానీ వీటికి వీటికి కానీ తెలియదు కదా, తెలియక ఇబ్బంది పడతారు. ఇంకేంటి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో ఎలాంటి వీడియో కావాలన్నా ఒకసారి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మనకైతే అర్థం అవుతుంది. కామెంట్ చేస్తేనే అబ్బాయి వీడియో తీయాల మన సబ్స్క్రైబర్స్ కోసమని ఆ వీడియో తీయగలుగుతాం అబ్బా. ఓకేనా friends, please like, share, subscribe. మరిన్ని వీడియోస్ కోసం మన బెల్ ఐకాన్ అనేది యాక్టివేషన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.